janasena అధినేత pawan kalyan విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత తొందరపడి విమర్శలు గుప్పిస్తున్నారని, అది ఆ పార్టీకి నష్టం కలిగించడం ఖాయమని పెందుర్తి మాజీ ఎమ్మెల్యే, సిపిఐ సీనియర్ నాయకుడు మానవ ఆంజనేయులు పేర్కొన్నారు. తన పార్టీకి పడాల్సిన ఓట్లని pawan kalyan చీల్చేస్తున్నాడేమో అనే భయమే దీనికి కారణమై ఉంటుందని ఆయన అభిప్రాయపడ్డారు. టీడీపీ నేతలు పవన్ అంశాన్ని జాగ్రత్తగా పరిశీలించి ఎలా స్పందించాలనే దానిపై వేచి చూస్తూ మాత్రమే మాట్లాడాలని, జగన్ మాత్రం ఇందుకు భిన్నంగా తొందరపాటు వ్యాఖ్యలు చేసి ఆయన అభిమానుల వైపు ఇబ్బందికర పరిస్థితిని సృష్టిస్తున్నారని అన్నారు. pawan kalyan వ్యక్తిగతంగా మంచి ఫాలోయింగ్ ఉండడం, వామపక్షాలు బీఎస్పీ పొత్తు వల్ల మరింత బలం పెరిగిందని, దీనివల్ల వచ్చే ఎన్నికల్లో ఆయన నిర్ణయాత్మక శక్తిగా మారడం ఖాయమని అన్నారు. జగన్కి ఓపిక తక్కువ, అసహనం ఎక్కువ కావడం వల్ల ఎన్నికలు జరిగేలోపు ఎన్ని సెల్ఫ్ గోల్స్ వేసుకుంటాడోనని ఆ పార్టీ నేతలే ఆందోళన చెందుతున్నారని అన్నారు. ఆంధ్రులకు బద్ద శత్రువుగా ఉన్నటువంటి కేసీఆర్ మద్దతు తీసుకుంటే తప్పేంటంటూ కొద్ది రోజుల కిందట జగన్ వ్యాఖ్యానించడం ఆ పార్టీకి కొంత నష్టం కలిగించిందని అన్నారు. తాజాగా మీడియాలో మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ బలమైన వ్యక్తి అంటూ కితాబు ఇవ్వడం ఆయన తీరుతో రగిలిపోయి ఉన్న ఆంధ్రుల్ని మరింత రెచ్చగొట్టినట్టయిందన్నారు. దీని ప్రభావం త్వరలో జరిగే ఎన్నికల్లో కనిపిస్తుండడంలో ఎలాంటి సందేహం లేదన్నారు. పోలింగ్ నాటికి ఇలాంటి పొరపాట్లు ఎన్నో చేస్తాడో వేచి చూడాలని అన్నారు. దక్షిణ భారతదేశంలో కర్ణాటక మినహా బీజేపీ పార్టీకి ఒక్కచోట ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదని చెప్పుకొచ్చారు. జగన్ విషయానికి వస్తే మొదటి నుంచి పదవి వ్యామోహంతో రగిలిపోతున్నాడని, pawan kalyan మీద చేసేటువంటి వ్యాఖ్యలు కానీ, జనసేనని తక్కువ అంచనా వేయడం కానీ, జనసేనని ఏమాత్రం ప్రభావం లేనటువంటి పార్టీగా చూడటమే జగన్మోహన్ రెడ్డి కొంప ముంచేటువంటి అంశం అని చెప్పుకొచ్చారు ఆయన.